హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ nuvvula laddu. ఈ లడ్డూని పిల్లల నుంచి పెద్దల వరకు రోజుకొకటి తింటే చాలా హెల్తీగా ఉంటారు. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్ నువ్వులు వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ నువ్వులని మాడకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నువ్వులు అనేవి చిటపటమన్నాక వీటిని పక్కకు దించుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పల్లీలు అనేవి ఫ్రై అయ్యాక వీటిని కూడా అదే ప్లేట్లోకి పక్కకు తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ నువ్వులు పల్లీలు పూర్తిగా చల్లారిపోయాక ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి రెండు యాలకులు, రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి వేసుకొని వీటిని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక దీన్ని వేరొక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. మిక్సీ జార్లో కొద్దిగా ఈ నువ్వుల పొడిని ఉంచుకొని ఇందులోకి ముప్పావు కప్పు బెల్లాన్ని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఈ మిశ్రమాన్ని కూడా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలుపుకున్నాక మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కొద్ది కొద్దిగా నువ్వుల మిశ్రమాన్ని తీసుకొని లడ్డూలా చుట్టుకోవాలి. ఈ విధంగానే మిగిలిన అన్ని లడ్డూలని చుట్టుకోవాలి. ఇప్పుడు ఈ లడ్డూల పైన కొద్దిగా డెకరేషన్ కోసం తురిమిన బాదం పలుకులను వేసుకుంటున్నాను. అంతే అండి, ఎంతో హెల్దీ అయిన ఎన్నో health benefits ఉన్న nuvvula laddu రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.